కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఎర్రవరం ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద వైసీపీ శ్రేణులు చేపట్టారు గ్రామ సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద ఏలేశ్వర మండల పార్టీ మరియు నగర పంచాయతీ పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్ షిడగం పెంకటేశ్వరరావు వైసీపీ రాష్ట యువజన విభాగ కార్యదర్శి బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు మరియు పార్టీ శ్రేణులు అభిమానులు కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ మెరుగుపడాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి బదిరెడ్డి గోవింద్ జిల్లాధికార ప్రతినిధి బాబు సామంత్ర సూర్యకుమార్ గొల్లపల్లి కాశీ విశ్వనాథ్ చంటి చంటిబాబు పసల్ నాగేశ్వరరావు గుమ్మలూరి వెంకటరమణ జువిన వీరాజు వాగువలరాం గులంపుడి గంగాధర్ నానాజీ నాగేశ్వరరావు నీరుకొండ అర్జున దయ్యాల విష్ణు బర్రెబాలాజీ కేలంగి వీరబాబు పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు హాజరయ్యారు

तूर्पगोदावरी जिले में मकटन महाराज राजकीय की నీతి నియోజకం ఉండేటువంటి రాజకీయం చేయాలని చెప్పి అనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి మంచి వ్యక్తి మనందరి యొక్క ప్రీత నాయకుడు శ్రీ ముద్రడ పద్మనాభం గారు ఈ మధ్యకాలంలో అనారోగ్యం చంద్రం చేత హైదరాబాదులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని ఇవాళ మన ఏలసీ మండలం ఎర్రవరం గ్రామంలో ఎర్రవరం గ్రామ సర్పంచ్ బీసీ టల్లాజు గారి ఆధ్వర్యంలో మన శ్రీ ప్రసన్నా స్వామి గుడి వద్ద నూట ఒక్క గొప్పకాయ ఆయన త్వరగా కోలుకోవాలి మంచి ఆరోగ్యంతో ఇంటికి రావాలి పూర్వం ఏ స్థితిలో అయితే రాజకీయాలు నడిపారో ఆయన రాజకీయాలు ఏ విధంగా సాధించారో ప్రజల యొక్క యోగక్షేమాలన్నీ కూడా తెలుసుకుని ప్రతిపూడు నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడారో అదే రీతిలో రెట్టింపు ఉత్సవంతో ఇంకా పనిచేయాలని చెప్పని ఆ దేవుడు మనసారా ఆయనకి ఆయుర్ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు మన ప్రీతమ నాయకులు మన మన అందరికీ అత్యంత ఆప్తుడు మన ముద్రగడ పద్మనాభం గారు ఈ ఇటీవలి కాలంలో కొద్ది అనారోగ్యానికి ఇదవడం ఆయన్నే హైదరాబాద్ హాస్పిటల్కి తరలించడం హైదరాబాద్లో యశోద్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుండగా ఆయనకి మన ఆంజనేయస్వామి స్వామి ఆయురారోగ్యం ఇవ్వాలని ఆయన్ని ఇంకా మన అయినా మనకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి అయినా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఇంకా ముందు మనందరినీ నడపాలని ఆయనకి ఒక విధి ఉంది ఆయన నీతి నిజాయితీకి మారుపేరు మన ముద్రగడ పద్మనాభం గారు ఆయన్ని భగవంతుడు కూడా ఆయనకు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను